ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ ప్రతి క్రీడ ప్రాధాన్యం ఉంచాలి. అన్ని రకాల క్రీడల క్రీడా శిక్షణ సంస్థలు ఒకే గొడుగు కింద తేవడమే స్పోర్ట్స్ యూనివర్సిటీ లక్ష్యం. ఏండ్ల కిందటే అప్రో ఏషియన్ గేమ్స్ ఆతిథ్యం ఇచ్చిన హైదరాబాద్ను భవిష్యత్తులో ఒలింపిక్స్ వేదికగా మార్చాలి. ఒలింపిక్స్ సహా ప్రతి క్రీడలో మనోళ్లకు పతకాలు దక్కేలా వారిని తీర్చిదిద్దాలి అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ప్రతి లోక్సభ సెగ్మెంట్లో స్పోర్ట్స్ స్కూల్, విద్యార్థులను అత్యుత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతాం. హైదరాబాద్ను ఒలింపిక్స్ వేదికగా మారుస్తాం సీఎం. ఇక స్పోర్ట్స్ స్కూల్లో విద్యా బోధన ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీ క్రీడలకే. అంతర్జాతీయ ప్రణాళికతో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఇక వర్సిటీ పరిధిలో అన్ని క్రీడల విభాగాలు, శిక్షణా సంస్థలు, ఇక నిపుణులైన కోచ్లతో స్టూడెంట్లు ట్రైనింగ్. ఇంకా దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ మారాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షలు చెప్పినట్టు ఇక్కడ ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక్కో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ స్కూల్లో విద్యా బోధన కూడా ఉంటుంది. అయితే అందులో క్రీడలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామని ఆయన వెల్లడించారు. విద్యార్థులకు వచ్చిన ఆటలో ట్రైనింగ్ ఇప్పిస్తామని తెలిపారు. ఆ తర్వాత ప్రతిభ ఆధారంగా వారికి స్పోర్ట్స్ యూనివర్సిటీ వసతి కల్పించి మరింత పదను తేలేలా శిక్షణ అందిస్తామని వివరించారు. దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ ఉండాలని సీఎం ఆకాంక్షించారు. ఇక ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవడానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి సోమవారం సెక్రటరియట్లో ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు యంగ్ ఇండియా పేరు. ఇప్పటికే స్కూల్ యూనివర్సిటీ యంగ్ ఇండియా పేరు పెట్టామని, స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా యంగ్ ఇండియా పేరు ఖరారు చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయనున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా యంగ్ ఇండియా పేరుతో పెడతామని వెల్లడించారు. యంగ్ ఇండియాకు తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ గా మారాలని ఆకాంక్షించారు. క్రీడా నైపుణ్యాలతో తెలంగాణ ఒక శక్తివంతమైన రాష్ట్రంగా గుర్తింపు పొందడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆయన దిశానిర్దేశం అనేది చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాజ్యసభకు అభిషేక్ సింఘ్వి నామినేషన్, 4 సీట్లు నామినేషన్ పత్రాలు దాఖలు. ఇక